హాయ్ అండి, ఈరోజు మనం బీన్స్ క్యారెట్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కొంచెం హీట్ అయినాక తాలింపు వేసుకుందామండి. తాలింపు కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కలపెట్టేసుకుందాం. ఇలాగా కరివేపాకు వేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసేసుకుందాము. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. ఇలా కలపెట్టేసుకోవాలి. బీన్స్ క్యారెట్ మగ్గే వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా కలపెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇంకొంచెం ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఒక్కసారి మూత తీద్దాము. మధ్య మధ్యలో ఇలా కలపెట్టేసుకుందాము. ఉడకాలండి, కొంచెం ఉడికితే ఫ్రై అయిపోతుంది. ఇంకొకసారి మూత పెట్టేస్తే ఒక్కసారి మూత తీసి చూద్దామండి. ఒకసారి కలిపెట్టేసుకుందాము. మధ్య మధ్యలో ఇలా మూత పెట్టుకుంటా మగ్గించుకుంటా ఇస్తే ఇంకా ఫాస్ట్గా మగ్గిపోతుంది అనమాట. కర్రీ చాలా క్విక్గా అయిపోతుంది. బీన్స్ క్యారెట్ చాలా హెల్తీ కదండి. ఇలాంటి కూరలు అప్పుడప్పుడు చేసి పెడితే చాలా మంచిది పిల్లలకు కూడా. బీన్స్ మగ్గిపోయిందండి. ఇందులో ఉప్పు వేసుకుందాము, కొంచెం కారం వేసుకుందాము, కొద్దిగా పసుపు. ఒక్కసారి ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం బాగా బీన్స్ అన్నిటికీ బాగా పట్టిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి అండి ఇది. ఇలా ఫ్రైస్లోకి ఇలా డ్రై కోకోనట్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచేస్తే బీన్స్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి మనం షిఫ్ట్ చేసేసేద్దాం. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము.